T R nine T V ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమంలో ఆలేరు నియోజకవర్గంలో మరి బిర్లా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆలేరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ప్రజలకు అతి చేరువైనటువంటి birla ilaiah గారు ఈరోజు హాత్ సే హాత్ భారత్ జోడో యాత్రను చేపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వారు అసలు హాత్ సే హాత్ జోడో యాత్రలో ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు, అసలు ఈ యాత్ర చేపట్టేందుకు గల అసలైన కారణం ఏంటి అనే విషయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
హాత్ సే హాత్ జోడో యాత్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతోంది, ప్రభుత్వ వైఫల్యాలను తెలిపేందుకు ఇంటింటికి వెళ్ళి తెలిపేందుకు అని మీరు అంటున్నారు. ఇది ఎన్నికల కంటే ముందు ప్రచారంగా అనుకోవచ్చా?
ప్రచారం అంటే ప్రజలను మేల్కొల్పడం కోసం గత రెండు సార్లు కూడా అవకాశం ఇచ్చిర్రు.
ఓకే
తెలంగాణ వచ్చింది కదా, తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, కేసీఆర్ ఏదో మా జీవితాల్లో వెలుగు నింపుతాడు, మా భవిష్యత్తు బంగారు తెలంగాణ ఇద్దని ఆశించి రెండుసార్లు మేము మోసపోయినాం. ఇక ఈసారి మోసపోవద్దు. అక్కడ కేంద్రంలో మోడీ, ఇక్కడ రాష్ట్రంలో కేడి కేసీఆర్ ఇద్దరు కూడా పేదోడి నడ్డి విరిచే విధంగా విపరీతమైన ధరలు పెంచుతున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లిక్కర్ తోటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. ఇవాళ ఐదు వేల స్కూళ్ళు బంద్ చేసి ఇవాళ ప్రతి గ్రామంలో బెల్ట్ షాప్ తెరిచిన ఘనత కేసీఆర్దే. ఒక్కరోజు లిక్కర్ బంద్ అయితే రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి చేసేది లేదు. కాకపోతే ఆర్థిక మూలాలు ఎన్నో ఉన్నాయి, వాటిని సద్వినియోగం చేసుకునే స్థితిలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం లేదు. మళ్ళీ కాంగ్రెస్ వస్తే పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తాయి కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏకకాలం రుణమాఫీ, ఉచిత విద్యుత్తు, అందరికీ అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు, పేషన్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, అందరి మహిళా సంఘాలకు పావులకు వడ్డీ, అభయస్తం, ఇలాంటి సంక్షేమ పథకాలు అందించిన పార్టీ కాంగ్రెస్. కాబట్టి గతంలో చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకుంటూ రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు కూడా మొన్న వరంగల్లో డిక్లరేషన్ చేసిండు, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ, రైతు పండించిన ప్రతి పంట పత్తి కానీ వరి కానీ మొక్కజొన్న కానీ ప్రభుత్వమే కొనే విధంగా మద్దతు ధరించి
ఓకే ఇలాంటి హామీలు బీఆర్ఎస్ కూడా ఇచ్చింది కదా, వీటిని నెరవేర్చలేకపోయింది.
బీఆర్ఎస్
మరి కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందా?
గతంలో మాట అన్న మాటలు నిలబెట్టుకున్నాం. ఉచితంగా కరెంట్ ఇస్తానం ఇచ్చినాం, ఉచితంగా ఏకకాలంలో రుణమాఫీ అన్నాం రుణమాఫీ చేసినాం, అరువులందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టించినాం, అభయస్తం పెన్షన్లు ఇచ్చినాం.
ఓకే
ఆ రోజుల్లో రెండు వందల పెన్షన్ ఇచ్చినాం. ఆ ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి రెండు వందల పెన్షన్ ఇచ్చినాం. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చే రెండు వేలకు కొర్రి పెడుతున్నాడు. ఈడ ముసలామికి ఇస్తే ముసలానికి లేదు, ముసలానికి ఇస్తే ముసలామికి లేదు. ఆ ఇంట్లో ఇద్దరు కొడుకులుంటే ఎవరైనా ఒకరు చిన్నపాటి అటెండర్ ఉద్యోగం చేసినా, చిన్నపాటి ప్రైవేట్ ఉద్యోగం చేసినా వాళ్ళకి పెన్షన్ బంద్ చేస్తున్నాడు. ఇలా చిన్న కారు కొనుక్కుంటే కూడా ఆ ఇంట్లో పెన్షన్ బంద్ అంటున్నాడు. ఐదు ఎకరాల భూమి ఉంటే కూడా పెన్షన్ కట్టున్నాడు. అంటే ఇలాంటివి పెట్టి ఇలా రాష్ట్ర ప్రజలను పూర్తిగా దివాలా తీసే విధంగా పెన్షన్లు కట్ చేయడం కోసం
ఓకే అంటే ఎలాంటి ఆంక్షలు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను అందజేసింది. ఆంక్షలతో ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పథకాలను అందజేస్తుంది అంటారు.
ఆంక్షలలో కూడా పేదలకు అందట్లేవు అధికార ఫలాలు, పేదలకు అస్సలు అందట్లేవు.
ఓకే
ఇప్పుడు పేదోడికి అందాలంటే వ్యవసాయం చేసే రైతుకు లబ్ధి జరగాలి, కౌలు రైతుకు లబ్ధి జరగాలి. ఎకరాలకు వందల ఎకరాల వాళ్ళకు లబ్ధి అయితే కాదు. గతంలో ఎకరం నాటు పెట్టుకుంటే ఆ యూరియా సబ్సిడీ ఇచ్చేది, డిఏపి సబ్సిడీ ఇచ్చేది, విత్తనాలు సబ్సిడీ ఇచ్చేది, ఆ యంత్ర పరికరాలు సబ్సిడీ ఇచ్చేది, ఎస్సీ ఎస్సీలకు హండ్రెడ్ పర్సెంట్ మీద డ్రిప్ శాంక్షన్ చేసేది. ఇలాంటి తోటలను కూడా ఎక్కువ డెవలప్ చేయడానికి అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది తప్ప ఇప్పుడు వీటిని అన్నింటినీ తుంగలో దొక్కిన కేసీఆర్. ఏమున్నా కేసీఆర్కు దాచుకోవడం, దోచుకోవడం. ఎలక్షన్లు వస్తే ఒక్కొక్క ఎమ్మెల్యేకు యాభై కోట్లు ఇస్తారంట.
ఓకే, ఎలక్షన్స్ అంటే గుర్తొచ్చింది సార్, ఆలేరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా బీర్ల ఐలయ్య గారికి టికెట్ కన్ఫర్మ్ అయింది కాబట్టే తను ప్రజల్లోకి వస్తున్నాడు, లేకపోతే రాడు అని అంటున్నారు.
అంటే యాభై కోట్లు తీసుకోపోవాలి, ప్రజలకు పంచాలి.
ఇది నిజమేనా?
అంటే గత పది సంవత్సరాల నుంచి కూడా ఆలేరు నియోజకవర్గంలో పూర్తిగా విస్తరించు పార్టీ అభివృద్ధి కోసం పార్టీ ఏ ప్రోగ్రాం ఇచ్చినా కార్యకర్తలను ఇక్కడ సీనియర్ నాయకులు అందరిని కలుపుకొని ముందుకు పోతున్నా కాబట్టి పార్టీ గుర్తించి ఇంకా పార్టీకి నా సేవలు అవసరం ఉన్నాయి కాబట్టి, నా పని అవసరం ఉంది కాబట్టి నేనైతే అందరిని కలుపుకొని పనిచేస్తానని చెప్పి నాకు మా పెద్దలు అధిష్టానం పీసీసీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కానీ నాకు పీసీసీ ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. ఇది పదవిగా నేను బా అనుకుంటలేను, ఒక బాధ్యతగా ఇంకా పని భారం పెరిగింది అనుకోవడం తప్ప పదవే ముఖ్యం కాదు. పదవి లేకున్నా ఒక నాయకుడు కాదు, పేద ప్రజల కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన రేపు ఆలేరు ప్రజలకు ఒకటే చెప్తున్నా, పదవి ఉన్నా లేకున్నా నేను ఒక నాయకుడిగా కాదు సేవకుడిగా పనిచేస్తానని చెప్తున్నా.
ఓకే, బిర్లా ఫౌండేషన్ ద్వారా గ్రామ గ్రామానికి మీరు వాటర్ క్యాన్లు అందజేస్తున్నారు, అక్కడ ఒక ప్లాంట్ని పెడుతున్నారు. అసలు ఎందుకు ఆ అవసరం ఏమొచ్చింది? ప్రభుత్వం ఉంది కదా, కానీ మీరు వెళ్ళి ఆ గ్రామంలో ఆ ప్లాంట్ను పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
ప్రభుత్వం ఏమున్నా తూతూ మంత్రంగానే చూస్తుంది తప్ప కింది స్థాయిలో గ్రౌండ్ స్థాయిలో పేద ప్రజలు పడే ఇబ్బందులు, పేద ప్రజలకు వచ్చే డిసీజ్ కానీ, డిసీజ్ ఏ రకంగా వస్తాయి, ఒక వర్షం పడితేనే అక్కడ ఉన్నటువంటి వాటర్ కలుషితం అవుతుంది. ఇప్పుడు మిషన్ భగీరథ అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ ఆ మిషన్ భగీరథ నీళ్లు ఆ ట్యాంక్ ఎక్కిన తర్వాత నల్లగా ఎర్రగా వస్తున్నాయి.
ఓకే
ఆ గ్రౌండ్లో ఉన్నటువంటి ఆ గ్రామానికి సంబంధించి ఒకటో రెండో బోర్లు దాంట్లో పోసి ఆ మిషన్ భగీరథ నీళ్లు రెండు కలవడం వల్ల నీరు కొంచెం కలుషితం అవుతుంది. ముఖ్యంగా ఈ ఉమ్మడి నల్గొండ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఫ్లోరిన్ ఎక్కువ సమస్య. ఆ ఫ్లోరిన్ వల్ల పుట్టే పిల్లలకు కానీ ఇక్కడ జీవి నివసించే వారందరికీ కూడా కార్లు వంకర, చేయిలు వంకర, అంధ వైకల్యం వస్తుంది. ముఖ్యంగా వాటర్ తోటి ఎక్కువ డిసీజ్ వస్తుంది కాబట్టి మేము చాలా చూసినాం. ఏంటంటే పేద ప్రజలకు ఏదన్నా మా వంతు సహాయం చేయాలి, వాళ్ళ కనీసం ఒక మంచినీళ్ళని దాపాలని చెప్పి ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలో బిర్లా ఫౌండేషన్ స్థాపించినాం. మాకున్నటువంటి నూట రెండు వందల గ్రామాలలో ఇప్పటికీ నూట యాభై గ్రామాలకు వాటర్ ప్లాంట్ కూడా బిగించడం జరిగింది.
ఓకే
ప్రతి గ్రామంలో పేదలకు మంచినీళ్ళు దాపేయాలి, ఫ్లో ఫ్లోరిన్తో కూడిన నీళ్లు కాకుండా ఫ్లో ఏది ఫ్లోరైడ్ తీసేసి నీ నీటి శుద్ధ కేంద్రం దగ్గర మంచినీళ్ళు తాపాలని ముఖ్య ముఖ్య ఉద్దేశంతో మేము ఇవాళ వాటర్ ప్లాంట్ బిగిస్తున్నాం,
ఓకే, అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల గ్రామాలలో దాదాపు నూట యాభై గ్రామాలలో మీ యొక్క వాటర్ ప్లాంట్ని పెట్టేశారు.
బిగించినాం ఉచితంగా.
అది ఉచితంగా ప్రజలకు వాటర్ని సప్లై చేస్తున్నారు. ప్రభుత్వము ఒక ఆపదలో ఉన్నటువంటి వారి కోసం, అంటే ప్రసవమైన వారికి కానివ్వండి, నిజంగా అత్యవసర అవసరం వచ్చినా కానివ్వండి, వారి కోసం వన్ జీరో ఎయిట్ను రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు ప్రవేశపెట్టారు. ఆ వన్ జీరో ఎయిట్ అంబులెన్సులు ఉండగా, అవి కొనసాగుతుండగా ఆలేరు నియోజకవర్గంలో బీర్ల ఐలయ్య గారు మరో రెండు అంబులెన్సులను పెట్టి ప్రజలకు సేవ ఎందుకు చేస్తున్నారు?
అంబులెన్స్ పెట్టాలంటే ముఖ్యంగా కరోనా సమయంలో చాలా బాధపడ్డా. నాకు కూడా కరోనా వచ్చింది. ఆ కరోనా ఫస్ట్ వేవ్లో వచ్చినప్పుడు కనీసం తండ్రికి కరోనా వస్తే కొడుకులు కూడా పట్టించుకోని పరిస్థితిలో, కోర్టు సంపాదించిన తండ్రినే ముట్టుకోలేని పరిస్థితిలో ఇవాళ ఇంట్లో కొడుకులు ఉన్నారు. ఆ ఫ్యామిలీ కూడా ముట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి టైంలో ఎవరికి కొంచెమైనా సర్ది దగ్గు వస్తే కూడా ఆయన కరోనా వచ్చిందని చెప్పి హాస్పిటల్కి కూడా తీసుకుపోలేని పరిస్థితి ఆ టైంలో. అప్పుడు నా మనసు చలించి నేను పేద ప్రజల కోసం ఒక ప్రాణాన్ని నిలబెడితే దేవుడు మనకు ఆశీస్సుస్తున్న ఉద్దేశంతో ఆలేరు నియోజకవర్గంలోని నాలుగు మండల ఎనిమిది మండలాలకు నాలుగు అంబులెన్స్ పెట్టినాం.
ఓకే.
పేదోడికి వైద్యం ఉచితంగా అందించే కాన్సెప్ట్ తోటి దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇవాళ వన్ జీరో ఎయిట్ కానీ ఆరోగ్యశ్రీ పెడితే ఈ తెలంగాణ వచ్చిన తర్వాత వీటిని పూర్తిగా నిర్వహణ చేసిర్రు. వన్ జీరో ఎయిట్ ఫోన్ కొడితే కనీసం ఆ గంట దాకా రాదు. దానికి డీజిల్ ఉంటే డ్రైవర్ ఉండడు, డ్రైవర్ ఉంటే డీజిల్ ఉండడు.
ఓకే,
అవి మొత్తం మూలకపడ్డాయి. వాళ్ళకు కూడా ఏ రకంగా సదుపాయాలు అందియకపోవడంతో ఇలా వన్ జీరో ఎయిట్లన్నీ మూలకపడ్డాయి. ముఖ్యంగా కరోనా సమయంలో ఆటోలు కానీ ఏమైనా ట్యాక్సీ డ్రైవర్లు కానీ ఆ కరోనా పేషెంట్ తీసుకుపోదంటే పట్టించుకోలే. నేను నా సొంత మనుషులు పెట్టి ప్రతి వాడిని గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోయి ఎంతోమందికి సేవ చేస్తే నాకు చాలా తృప్తి అనిపించింది. నేను ఈ భూమి మీద జన్మించినందుకు వారికి సేవ చేయడమే నా అదృష్టంగా భావించి కరోనా సమయంలో వాళ్ళు పడుతున్న బాధలకు వాళ్ళను సేవ్ చేయడం కోసమే అంబులెన్స్ పెట్టినాం. ఇప్పటి వరకు కూడా ఆలయ నియోజకవర్గంలో ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చినా, ఎవరికైనా డెలివరీ ప్రసవం ఉన్నా, ఎవరికైనా యాక్సిడెంట్ అయినా మాది ఐదు పది నిమిషాల్లోనే అందుకొని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్కి చేరవేస్తున్నాం.
మీకు ప్రజలు ఫోన్ చేస్తున్నారా సార్ అంబులెన్స్ సేవల కోసం?
మా ఫౌండేషన్ హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, దానికి సపరేట్ ఒక ఆఫీస్ ఉంటుంది.
ఓకే
ఆఫీస్కి ఫోన్ చేస్తే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ ఐదు నిమిషాలు పంపించేసి వాళ్ళకి సేవ్ చేసి వాళ్ళ ఇంటి దాకా డ్రాప్ చేసే బాధ్యత మా బీలో ఫౌండేషన్ తీసుకుంటుంది.
ఓకే, అంటే బిర్లా ఫౌండేషన్ ద్వారా ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు? వాటర్ ప్లాంట్స్, మామూలుగా అంబులెన్స్ సేవలు ఇవే కాకుండా ఇంకా వేరే ఏం చేస్తున్నారు?
ఎవరైనా పేదోళ్ళు చనిపోతే కూడా వాళ్ళకు ఐదు వేల రూపాయలు, మా కార్యకర్త చనిపోతే, ఇంకా పేద నిరుపేద కుటుంబం చనిపోతే కూడా వాళ్ళకు యాభై కిలోలు ఒక క్వింటాల్ రైస్ కూడా ఇవ్వడం. అదే కాకుండా నిరుపేద విద్యార్థులు ఎవరైనా ఉచిత ఇది పై చదువులకు పోవాలంటే కూడా పదివేలు ఇరవై వేలు ఒక యాభై వేల వరకు మేము సాయం చేస్తున్నాం. పేదింటి పెళ్లి పేదింటి అమ్మాయిలకు కూడా ఓ ఐదు పది వేలు కట్న కానుకగా కూడా మేము చేస్తున్నాం. మా ఫౌండేషన్ అంటే పేదల కోసం పనిచేసే ఉండాలి. పేదలకు సేవ చేయడమే మా అదృష్టంగా భావిస్తూ పేదల కోసం మా బిర్లా ఫౌండేషన్ స్థాపించినాం.
ఈ బిర్లా ఫౌండేషన్ కేవలం ఆలేరు నియోజకవర్గం వారికే సేవన చేస్తుందా, లేకపోతే ఇతరుల వేరే నియోజకవర్గం నుండి కూడా అవసరం ఉండి మిమ్మల్ని సంప్రదిస్తే ఇవి చేస్తారా?
అంటే ఇప్పటికీ సుమారు ఒక యాభై అరవై మంది కూడా బయట జిల్లాలకు, బయట ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలకు కూడా పై చదువుల కోసం సాయం చేసినాం.
ఓకే
ఇప్పుడు అంబులెన్స్లు కానీ, ఇక్కడ వాటర్ ప్లాంట్ కానీ మా కాన్స్టిట్యున్సీ వరకే. రేపు ప్రజలు ఆశీర్వదించి ఇంకా వేరే జిల్లాలకు కూడా నన్ను సేవ చేసే అదృష్టంగా నన్ను కల్పి కల్పిస్తే వాళ్ళు ఏ అవకాశం ఇస్తే దాన్ని బట్టి ఇంకా విస్తరించాలని మా ఫౌండేషన్ సేవలు ఇంకా కూడా మా జిల్లా వరకైనా చేయాలనే ఉద్దేశంతో ఇంకా ముందుకెళ్తున్నాం. ఫస్ట్ అయితే మా ఆలేరు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సేవలు అందించాలనే లక్ష్యంగా పనిచేస్తున్నాం.
ఓకే హాత్ సే హాత్ జోడో యాత్ర ద్వారా ప్రజలకు ఏం చెప్పదలిచారు సార్? ఇప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు కదా సంక్షేమ పథకాలు ఏ విధంగా, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అసలు ఎలాంటి మేనిఫెస్టోని రెడీ చేసుకుంది, అసలు ఏం చేయబోతోంది? అన్ని పథకాలు పెట్టేశారు, అన్ని పథకాలు ప్రజలకు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో కొత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేస్తుంది?
కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రైతుల పక్షపాతి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం మహిళా సంఘాలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, మహిళలకు స్వచ్ఛందంగా వాళ్ళకు లోన్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఎందుకంటే ఒక ఇల్లు బాగుండాలంటే అందులో గృహిణి ఆ ఇంటి ఆడపడుచు ఆమె ఆమె కాళ్ళ మీద నిలబడితే ఆ ఇల్లు మంచిగా వెలుగుతుంది. కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మహిళలకు పావుల వడ్డీకి కానీ సంఘబంధాలకు ఇచ్చినటువంటి లోన్లు కూడా రేపు మళ్ళీ అవి రిపీట్ చేయాలి. ఏదో తూతూ మంత్రంగా ఎలక్షన్ల కోసం ఇచ్చే పథకాలు కాకుండా రైతులకు ఏదైతే యూజ్ అయ్యే పథకాలు, రైతు బండిచ్చే ప్రతి గింజను కూడా ప్రభుత్వమే మద్దతు ధర వచ్చే కొనంగా ఇవాళ రాష్ట్ర ప్రజలకు అన్నపూర్ణంగా వెలుగొంది మన తెలంగాణ రాష్ట్రం. ఆ రైతును దిగాలు పరుస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలంటే రైతును పైకి తీసుకురావాలి, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ఇచ్చి కొనాలి, రైతుకు సబ్సిడీ ఇవ్వాలి, రైతు ఫస్ట్ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలి, ప్రతి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. అది రైతుల కోసం. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య పెరిగింది. ఈ ఏరియాలో కొంత ఇండస్ట్రీలు నెలకొల్పి తెలంగాణలో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ సృష్టించి నిరుద్యోగ సమస్యను తీరిస్తే యువత పెడదోరణ పట్టరు. కాబట్టి ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తిగా యువత పక్కదోవన పట్టిన మద్యానికి, డ్రగ్స్కు, ఇవాళ మొత్తం గుట్కాకు తయారైంది. కాబట్టి యువతకు సన్మార్గం నడపాలంటే వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. కాబట్టి యువతకు పెద్ద ఎత్తున పెద్దపీట వేసి ముఖ్యంగా మహిళలకు, రైతులకు అన్ని విధాలా ఆదుకుంటాం. ముఖ్యంగా ఈ ప్రతి గ్రామంలో ఎక్కడ కూడా ఇంతవరకు కొత్త రేషన్ కార్డు ఇవ్వలే.
ఓకే
ఇలా పెండ్లై కనీసం పది సంవత్సరాలు అయినా కానీ వాడు ఏర్పడితే ఇల్లు కూడా లేని పరిస్థితి. ఇంకా పూరి గుడిసెలో తండ్రి, తల్లి, కొడుకు వాళ్ళ పిల్లలు కూడా సంసారం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతి రైతుకు భరోసా ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ.
ఓకే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ స్థలాలను పక్కకు నెట్టేసి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ అంటూ కొత్త సంక్షేమ పథకాన్ని తీసుకువచ్చి ప్రజాధనాన్ని అంతా పెట్టారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వాటిని సరిచేస్తుందా, లేకపోతే మరి వీటిని పక్కకు పెట్టి మళ్ళీ కొత్తది తీసుకొస్తుందా?
గతంలో ఏదైతే అర్హులందరూ కట్టుకున్న వాళ్లకు ప్రతి పేదోడికి సొంత జాగాలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఏదో కేసీఆర్ ఎక్కడనో మూలకు ఊరవతల ఏ కిలోమీటర్ దగ్గరనో బంజారా భూముల్లో ఎక్కడో కొండల గుట్టలలో డబుల్ బెడ్రూమ్ కాదు, అతనికి ఉన్న స్థలంలో ఎక్కడైతే ఇల్లు కట్టుకుంటాడో అక్కడ రేపు మా మేనిఫెస్టో కూడా పెడతాం. బెనిఫిషియర్కు ఐదు లక్షల మూడు లక్షల అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్వహిస్తుంది. ప్రతి అర్హునికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
తీసుకుంటుంది. ఓకే, నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలిచారు సార్? ఇక మన
ఆలేరు నియోజకవర్గ ప్రజలు అన్ని విధాలా ఈ తొమ్మిది సంవత్సరాలు టీఆర్ఎస్కి అధికారం ఇచ్చి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ధనార్జనగా పనిచేస్తూ తప్ప పేదోడి స్థితిగతులు ఆమె పట్టవు. ఏ గ్రామం పోయినా అభివృద్ధి శూన్యం. ఆలేరులో అభివృద్ధి ఎక్కడ వేసినా గొంగిడి ఎక్కడనే ఉంది. ఏమున్నా వాళ్ళు ఎమ్మెల్యే గెలిచి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసమే పనిచేస్తుంది తప్ప పేదోడి ఆరోగ్యం కానీ, పేదోడికి వసతి కానీ, పేదోడికి కూడుగుడ్డ ఇచ్చే ఆలోచన లేదు. ధనార్జనగా ధ్యేయంగా ఇలా వేల కోట్లు సంపాదించుకొని రేపు మళ్ళీ ఎలక్షన్ దిగాలనుకుంటున్నారు. నువ్వు వేల కోట్లు కాదు, ఓటుకు యాభై వేలు ఇచ్చినా రేపు మీ బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్తారు. ఆలేరులో టీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ గల్లంతవుతుంది. ముఖ్యంగా సునీతా మహేందర్ రెడ్డిని రెండు వేల ఇరవై మూడులో ఇంట్లో కూర్చోబెట్టేది ఖాయం.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా, టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా beerla ilaiah గారు హాత్ సే హాత్ జోడో యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ జోడో పాదయాత్ర ద్వారానే కాదు, నియోజకవర్గంలో ఏ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా beerla ilaiah గారి సహాయం అందాల్సిందే. అలా ప్రజల్లో ప్రజల్లో ఒకటిగా, నాయకుడిగా కాకుండా సేవకుడిగా వారి వద్దకు వెళ్ళినటువంటి beerla ilaiah గారు మరి ఇప్పుడు ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రజల ముందుకు వెళ్ళబోతున్నారు. మరి వారు ప్రజలు ఆశీర్వదించి మరి తనను ఎమ్మెల్యేను చేస్తారా లేదా అన్నది మనం వేచి చూడాల్సిన విషయం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.